BC సమాజ్ కార్యాలయంలో కుల సంఘ ప్రతినిధులు, ఎంబీసీ నాయకులు ఆధ్వర్యంలో ఈరోజు బిపి మండల్, మన బీసీల ఆరాధ్యుడు, ఈరోజు దేశవ్యాప్తంగా రిజర్వేషన్ ఫలాలు అందుతున్నాయంటే ఆ బిపి మండల్ ఆ రోజు చేసిన ఆయన గొప్పతనమే ఈరోజు మనం అనుభవిస్తున్నాం. ఆయన ఏదైతే ఒక బీహారు అంటే అత్యధికంగా వెనుకబడిన రాష్ట్రంలో పుట్టి పెరిగినా కూడా అతి చిన్న వయసులో ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చాలా సేవలు అందించి, తాను పనిచేస్తున్న నియోజకవర్గంలో దళితులు, ముస్లింలపై జరిగిన అరాచకాలపై అసెంబ్లీలో తాను ఉంటున్న పార్టీని వ్యతిరేకించినందుకు ఆ రోజు ముఖ్యమంత్రితో ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే తన పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చిన గొప్ప మహోన్నత వ్యక్తి బిపి మండల్ గారు. ఎందుకొరకంటే ఒక భావజాలంతో దేశవ్యాప్తంగా ఆ రోజు బీసీలకు న్యాయం చేయాలనే ఒక కాన్సెప్ట్తో బీపీ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు రిజర్వేషన్ ఫలాలు అందించాలని ఆ రోజైతే మండల్ కమిషన్ తీసుకున్న నిర్ణయానికి వెన్నంటూ ఉన్నటువంటి గొప్ప వ్యక్తి మండల్ గారు. అటువంటి మహానుభావుని మనం స్మరించుకోవడం నిజంగా మనందరి అదృష్టంగానే భావిస్తున్నా. ఆ మహానుభావుని ఆశయాలతో అందరూ పనిచేయాలని నేను మనస్ఫూర్తిగా ప్రభుత్వాలను కానీ అధికారులను కానీ, అంటే మనం జనరల్గా అటువంటి కార్యక్రమాలు చేసిన వ్యక్తిని <clears throat> మనం మరవకుండా భవిష్యత్ తరాలకు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఆయన ఏదైతే ఉన్నతమైన ఆశయాలతో ఆ రోజు మండల్ కమిషన్ తీసుకొచ్చి ఈ రిజర్వేషన్ ఫలాలు అందించాలని ఏదైతే సంకల్పం చేసిండో, ఈ రోజు వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిపూర్ణంగా ఆ రిజర్వేషన్ ఫలాలు ఈ రోజు వరకు అందకుండా ఏదో ఒక సాకుతో, <clears throat> వీళ్ళ జనాభాను లెక్కించిన తర్వాత రిజర్వేషన్ చేయాలని ఏదో ఒక సాకుతో, రకరకాల సాకుతో ఈ రోజు రిజర్వేషన్ ఫలాలు ఓబీసీలకు అందకుండా చేయడం నిజంగా మన దురదృష్టంగా భావిస్తున్నాం. ఏదైతే ఇప్పుడున్న ప్రభుత్వాలు ఏదైతే బీసీలకు న్యాయం చేస్తామని, 42% రిజర్వేషన్ అమలు చేస్తామని ఏవైతే ప్రభుత్వాలు చేస్తున్నామో అటువంటి ప్రభుత్వాలు ముందుకు వచ్చి ఈరోజు చేస్తున్నందుకు సంతోషం. భవిష్యత్తులో ఏ ప్రభుత్వాలు ఉన్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక మూకుమ్మడిగా తీసుకొని బీసీల రిజర్వేషన్ ఫలించేందుకు తమ వంతుగా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.